Please do subscribe to Prajabheri News Channel.
Sir, ఒక్క నిమిషం.
ఉన్నారో వాళ్ళు మిగిలినటువంటి ప్రజానీకం చేయటమే ఒక రకంగా ఆ రకమైనటువంటి కృషికి దోహదం చేస్తారు. ఈ నాటకాన్ని ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ మనం ఆడించినప్పుడు మాత్రం ఉంటుంది. ఇది మేము 2014-16లో ఆడిన నాటకం కాదు. ఇది చాలా మార్పులు చేర్పులు చేశాం, కాంటెంపరీ చేశాం. 33% రిజర్వేషన్ అమలు అయిన తర్వాత ఆ డైలాగ్ని యాడ్ చేశాం. అన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు గతంలో చూసిన నాటకానికి ఈ నాటకానికి కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎప్పటికప్పుడు దీన్ని కాంటెంపరీగా మార్చుకుంటూ ప్రజలు ఆమోదించే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. కాబట్టి దీన్ని మరింత పబ్లిక్లోకి తీసుకెళ్ళడం కోసం మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను. అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ నేను సెక్రటరీ, నేను ప్రెసిడెంట్ సిద్ధోజీరావు అని ఆయన IAS IPS forum convener.
ఓకే సార్. Sir, మీరు టీం సభ్యులు ఎంతమంది పాల్గొంటున్నారు?
20 మంది. 20 మంది. ఇదే ప్రొఫెషనల్ థియేటర్. ఇది ఒక ప్రొఫెషనల్ థియేటర్. అంటే వాళ్ళకి ఇదే వృత్తి, వాళ్ళు వేరే పని చేయరు.
సార్, నిజామాబాద్లో ప్రచారం తక్కువైందని విన్నాం మేము.
అవును, వాస్తవానికి ప్రచారం తక్కువే అయ్యింది.
మీరు ప్రచారం ఎక్కువ చేస్తే జనాలు ఎక్కువ వస్తారు. అవును సార్.
అంటే ఇక్కడ లోకల్గా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు తప్ప ఎట్లయితే జనం వస్తారో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. మన మిత్రులు కూడా మాట్లాడినప్పుడు చెప్పారు. ఇప్పుడు ఇవాళ రేపు జనం రావాలంటే మౌత్ పబ్లిసిటీ ఎక్కువ ఉండాలా, కొంచెం బ్యానర్ గీనర్ ప్రచారం ఉండాలా.
కాదు సార్, ఇప్పుడు చరవాణీలు వచ్చినాయి, ఇప్పుడు ప్రచారం ఎక్కువ చేయాల్సింది, మరి ఎందుకు అలాంటి పరిస్థితి ఏర్పడింది?
అది వాళ్ళు చెప్పాలి, నేనేమో నాటకం ఆడి వచ్చాను తప్ప.
అది మీరు నెక్స్ట్ టైం ఎలా పునరావృతం కాకుండా చూస్తారు?
చూడాలా అది మళ్ళీ.
చూడే.
నన్ను బ్రతిమిలాడారు. కొడుకు రామ్దాస్ గాంధీ తన తండ్రి ప్రాణాలను కాపాడాలని, రెఫరెండంపై పట్టుపట్టవద్దని కన్నీళ్లతో వేడుకున్నాడు. అటు చూస్తే గాంధీజీ మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. ఆరోగ్యం క్షీణించింది. ఇటు నిమ్నజాతి హక్కులు, అటు గాంధీజీ ప్రాణం. ఆ పరిస్థితుల్లో 1932 సెప్టెంబర్ 24న పూనా ఎరవాడ జైల్లో గాంధీజీకి నాకు పూనా ఒప్పందం జరిగింది. దీనివల్ల సవర్ణులు రాష్ట్ర అసెంబ్లీలో అనుకున్న దానికంటే ఎక్కువ సీట్లు నిమ్న జాతులకు ఇవ్వవలసి వచ్చింది. నిమ్న జాతులకు 2 ఓటు హక్కులు, సవర్ణ హిందువుల్ని ఎన్నుకునే అధికారం కోల్పోయారు. నా జీవిత కాలంలో అత్యంత విషమ పరిస్థితులకు, ఒత్తిడికి గురయ్యాను.
ఆశయం లక్ష్యాల మీద 2016 ఏప్రిల్ 14న అంబేద్కర్ గారి 125వ జయంతి సందర్భంగా మేము రెండు లక్ష్యాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఒకటి, ఆయన కొందరి వాడు కాదు, అందరి వాడు అని చెప్పాలని. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం ఇరిగేషన్ రంగంలో, ఫైనాన్స్లో అనేక ఎంతో చేశారు. ఇది చెప్పాలంటే మా రెండో లక్ష్యం ఈనాటి యువకులకి, విద్యార్థులకి ఆయన జీవితం, ఆశయం, లక్ష్యాల పట్ల రేఖామాత్రంగా ఆయన అవగాహన కలగాలని ఈ రెండు లక్ష్యాలతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు నిజామాబాద్లో 661వ ప్రదర్శన చేస్తున్నాం. దీన్ని హిందీలో ఇప్పుడు కిన్వాట్ దగ్గర నుంచి, యావత్మాల్ నుంచి మనం నాగ్పూర్ వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ తెలుగు, హిందీయే కాదు, ఇప్పుడు కన్నడంలో అలాగే తమిళంలో ఆయా రాష్ట్రాల్లో కూడా వెళ్ళి చేయాలనుకుంటున్నాం. మేము చేసేటువంటి ఈ నాటకానికి లైటింగ్, సౌండ్, ట్రాన్స్పోర్టు అంతా ఇక మాతోటే ఉంటుంది. దీనికి ఒక పెద్ద బస్సు, మా సొంత లైట్లు, సొంత ట్రాన్స్పోర్ట్ తోటి మీరు బయట హాల్ బయట వేసినా కూడా ఒక థియేటర్లో కూర్చొని చూసే ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తూ ఇది వేస్తున్నాం.